అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా కాపు బలిజ సంక్షేమ సేన అధ్యక్షుడండి. అయ్యా జగన్ గారు, రెచ్చగొట్టారు, రెచ్చగొట్టారు. ఎవరి అభిమానులను కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళ మీదకి తోలేరు. వాళ్ళు రెచ్చిపోయారు, మాట్లాడారు. మిమ్మల్ని నమ్ముకొని మీరు కంప్లీట్గా ఓడిపోయారు. Why not 175 కాస్త why not 11కి పడిపోయింది. ఈరోజు మీరు బ్రహ్మాండంగా యలహంక పోయి బెంగళూరు ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటున్నారు. మీ క్యాడర్ పరిస్థితి ఏందండి? వాళ్ళని గాలికి వదిలేశారా? వాళ్ళని ఎవరు కాపాడతారు? ఎవరి పాటికి వాళ్ళు షికార్లు పోయారు, వేరే వేరే ప్లేసుల్లో సెటిల్ అయ్యారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కాబట్టి ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఒక లీడర్ని ఎన్నుకునేటప్పుడు ఇతను కరెక్ట్ లీడరా కాదా, ఇతను మనల్ని కాపాడగలుగుతాడా లేడా అని చూసి ఆ లీడర్ వెనకాల నడవండి. ఈ విషయంలో ఫస్ట్ నుంచి, మొదటి నుంచి మా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క కార్యకర్తని కంటి రెప్పలాగా కాచుకున్నాడు, కాపాడాడు, నిలబడ్డాడు, నిలబెట్టాడు, నిలబడతాడు. జై జనసేన, జై హింద్.